శ్రీ వైకుంఠము పండరీపురి ఐహిక
స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారికి రక్షాబంధన అనే కార్యక్రమం జరిగింది. ఎందుకు రక్షాబంధన చేశారు అంటే, స్వామివారింట్లో పెళ్లి కొడుకు చేశారు, అమ్మవారింట్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేశారు. అయిన తర్వాత స్వామివారు వేంచేసి ఉన్నారు. మర్యాదపూర్వకంగా చూడండి, ఎవరైనా పెళ్లిలో వస్తానే అర్చక స్వామివారు స్వామివారికి ఫలతాంబూలాలు అందజేస్తారు. చక్కగా రెడీ అయ్యి తిరువాభరణాలు, అమ్మవారి కంటే స్వామివారు ఎక్కువగా బంగారు ధరించి బరువు ఎక్కువ ఉన్నాను స్వామి అంటారు. ఈ కాలం పద్ధతి అయితే అంతే కదండి. పెళ్లి కొడుకు ఏమో సన్నగా ఉంటాడు, పెళ్లి కూతురు ఏమో లావుగా ఉంటుంది. అలాగా స్వామివారు కూడా అడిగితే అమ్మవారు నేను విశేషంగా ఆరాధన చేయడం వల్ల గోదాదేవి జన్మించింది. నిజమే కదండి. భూదేవి గోదావతారం ఎత్తి వాళ్ళ తండ్రి ఎంత చేశాడో తండ్రికి మించిన సేవ కూతురు చేసింది. ధర్మరాజు అని పేరు ఎలా వచ్చిందంటే, కుడి చేతితో చేస్తే ఎడమ చేతితో తెలియకూడదంట. ఈ చేతితో సంస్థానం కరుణానిధి.
కట్టెదురా వైకుంఠము కానా చేయన కొండ పెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కానా తిరుమల కొండ.
కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః. కన్యాదాన ముహూర్తః సుముహూర్త. కన్యాదాన ఫలితం ఏమంటే అందరూ వచ్చి కూడా పాలు పోయొచ్చు. ఒక్కొక్కరుగా లేచి అమ్మా అక్కడే కూర్చోండి, మీ దగ్గరికి వస్తారు అమ్మా.
అమ్మా, దయచేసి తోసుకోకండి అమ్మా, కూర్చోండి, ఒకరు తర్వాత ఒకరు రండి.
కులమును నీవే గోవిందుడా, కులమును నీవే గోవిందుడా, నా కలియు నీవే గోవిందుడా కలిమియు నీవే కరుణానిధి నెలవు నీవే నీరజనాభ నీరజనాభ అంతయు నీవే హరి పుండరీకాక్ష చందనాకు నీవే.
సాలామృత సౌవర్ణామృతాహారత్రయారుషేయ ప్రభ్రాంతిత సాలామృత గోత్రోద్భవాం కాశ్యప శర్మణో నత్రే సాలామృత సౌవర్ణామృతాహారత్రయారుషేయ ప్రభరాన్విత సాలామృత గోత్రోద్భవాం వేదాత్మన శర్మణ పౌత్రీ సాలామృత సౌవర్ణ అమృతాహారత్రయారుషేయ ప్రభరాన్విత.
ఆయన పెట్టారు. ఆయనకి, వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపర.
జగత్రి జగదీశ్వర ప్రసాద్. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, 400 మనకి తెలిసే ఉంటారు, గురువు కూడా బాగా పెట్టారు.
ధర్మవరం పట్టణంలో వెలిసినటువంటి శ్రీ పాండురంగ స్వామి దేవస్థానంలో అత్యంత వైభవోపేతముగా శ్రీవారి గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం ప్రతి ఏటా కూడా ధనుర్మాసం విశేషంగా ఆరాధన చేసిన తర్వాత స్వామివారికి గోదా కళ్యాణం అనేది జరగబడుతున్నది.
మరి జగత్రి జగదీశ్వర ప్రసాద్ 10,116 రూపాయలు ఇచ్చారు. వారి కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే వస్తుంటే వేదిక రావాలి. 10,116 రూపాయలు పూజ విరాళం నిర్వహించినటువంటి వారి కుటుంబ సభ్యులకి కూడా పాండురంగ స్వామి కంపెనీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ దేవాలయం ఆశీస్సులు ఉండాలని మరొకసారి ఆశిస్తూ, మరి అలాగే శ్రీముఖ సుబ్రహ్మణ్యం వచ్చారు, 1,116
విశేషంగా భక్తులు వచ్చి హాజరయ్యి గోదా కళ్యాణంలో తరించి ఉన్నారు. స్వామివారికి ఇప్పుడు పాండురంగ స్వామి దేవస్థానం జీర్ణోద్ధారణ సంప్రోక్షణ జరుగుతున్న భాగంగా స్వామివారు ఆరు బయట వేంచేసి స్వామివారి కళ్యాణోత్సవం వచ్చి భక్తులందరూ తిలకించి స్వామివారు అనుగ్రహం పొంది ఉన్నారు.
సుబ్రహ్మణ్యం వచ్చారు.
విశేషంగా ప్రతి ఏటా కూడా ధనుర్మాసం విశేషంగా జరిగి స్వామివారి అనుగ్రహంతో ధర్మవరం పట్టణాభివృద్ధి దినదిన ప్రవర్తమానవుతున్నది.
అలాగే 50,116 శ్రీ కుంటు హరి,
అందరూ కూడా స్వామివారి సేవలో తరించి స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు.
మరి అలాగే 50,116 శ్రీకృష్ణుడి కృష్ణమూర్తి మరియు వారి కుమారుడు శ్రీకాంత్ అనురాధ.
జై శ్రీరామ్. వాసుదేవాయ పాద్యం సమర్పయామి. అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం
ధరించి వ్రతం చేసి.
మాంగళ్య భాగ్యము దక్కాలి అంటే ఎన్నో పాపాలు చేసి ఉంటాము, ఎన్నో చేసి ఉంటాము. అవన్నీ తొలగిపోవడానికి కన్యాదానం చేసిన తర్వాత మనం సుమంగళిగా ఉండాలి. మధ్యలో ఏవో చిన్న ప్రాబ్లమ్స్ వచ్చింటాయి. తర్వాత మనకి ముహూర్తంలో 10 నిమిషాలు హెచ్చు తగ్గు ఉంటాయి. ఆ మాంగళ్య దోషాలు అన్నీ పోవడానికి స్వామివారు అమ్మవారికి మాంగళ్య ధారణ చేసేటప్పుడు చూస్తే చాలంట, మన మాంగళ్య దోషాలన్నీ పోయి సుఖంగా ఉంటామంట. అలాగా స్వామివారు ఇప్పుడు అమ్మవారికి మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ చూస్తాం, తిలకిస్తాం. లక్ష్మీరమణ గోవింద
గోవింద.
కంటే భద్రామి సుభగే
త్వం జీవ శరదాం శతం. మాంగళ్యదానముహూర్తేన సూర్యాధీనాం నవాన.
ఓం ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యః సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ బ్రహ్మయజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఉపవీతార్థధారణ ముహూర్త సుముహూర్తమస్తు. ఉపవీతమాత్రమాత్రే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత
శ్రీ గోదారంగనాథ స్వామి పాదాల గోవింద.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరత్నాం చంద్రాం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ సరస్వతే.
రమణ గోవింద.
గోదా రంగనాథ స్వామి వరద గోవింద.
జగడపు కనవుల జాజరా, జగడపు కనవుల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు కనవుల జాజరా, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల.